హలో కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోని ఇప్పుడు డానీ విరచిత అంశంగా మనిషిని యంత్రుడుగా మారుస్తారా అనే అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మనిషిని యంత్రుడుగా మారుస్తారా? ఇక వినండి. జనవరి 9న రెండు వార్తలు ఉద్యోగ శ్రామిక రంగాల్లో పెద్ద దుమారాన్ని రేపాయి. మొదటిది కృత్రిమ మేధ, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తదితర ఆధునిక సాంకేతిక ఆవిష్కరణల వల్ల దాదాపు 93 మిలియన్ల మంది ఉద్యోగులు సామూహికంగా స్థానభ్రంశానికి గురి అవుతారు, కాబోతున్నారు అనేది ప్రపంచ ఆర్థిక వేదిక WEF ఉద్యోగుల భవిష్యత్తు పేరిట విడుదల చేసిన నివేదికలో ఈ హెచ్చరికను చేసింది. ఇక రెండవది లార్సన్ అండ్ టూబ్రో L&T. ఆ Larsen and Toubro chairman SS Subramanian 90 గంటల పనివారాన్ని అమలు చేయాలని ప్రతిపాదించారు అనేది అది రెండో వార్త. సుబ్రహ్మణ్యన్ ఒక ఆంతరంగిక సమావేశంలో యథాలాపంగా అన్న మాటల్ని పట్టించుకోవలసిన పని లేదు అని ఆ సంస్థ ప్రతినిధులు అంటున్నారు. సుబ్రహ్మణ్యన్ మాట్లాడింది ఒక విధానానికి సంబంధించిన అంశం కనుక ఎక్కడ అన్నారు అనే దానికన్నా ఏమన్నారు అనేదే ప్రధానం. సుబ్రహ్మణ్యన్ ప్రతిపాదన ప్రకారం వారానికి 7 పని దినాలైతే రోజుకు 13 గంటలు పనిచేయాలి. 6 పని దినాలైతే రోజుకు 15 గంటలు పనిచేయాలి. 5 పని దినాలైతే రోజుకు 18 గంటలు పనిచేయాలి. గతంలో ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి కూడా 70 గంటల పనివారాన్ని ప్రతిపాదించారు. వారి ఉద్దేశం కూడా సిబ్బందితో రోజుకు 14 గంటలు పని చేయించాలనే.
కార్మిక సంఘాలు, సామ్యవాదులు మాత్రమే గాక మానవతావాదులు, సామాన్యులు సైతం ఇలాంటి ప్రతిపాదనల్ని సహజంగానే తీవ్రంగా వ్యతిరేకిస్తారు. నిజానికి ఈ రెండు వార్తలు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. మొదటిది ఉన్న ఉద్యోగాలే ఊడిపోతాయి అంటుంటే, రెండోది శ్రామికులు మరిన్ని అదనపు గంటలు పనిచేయాలంటున్నది. ప్రత్యర్థుల నోరు మూయించడానికి మన ఏలినవారు ఇటీవలి కాలంలో దేశభక్తిని తిరుగులేని ఆయుధంగా వాడుతున్నారు. ఇథనాల్ ఫ్యాక్టరీలు విడుదల చేసే కాలుష్యానికి వ్యతిరేకంగా స్థానికులు ఆందోళన చేస్తుంటే వాళ్ళ నోళ్లు మూయించడానికి కూడా దేశభక్తిని ముందుకు తెస్తున్నారు. శిలాజ ఇంధనమైన ముడి చమురును దిగుమతి చేసుకోవడానికి భారీగా విదేశీ మారక ద్రవ్యాన్ని చెల్లించి దేశం అప్పుల పాలవుతున్నదని, ఇథనాల్ వంటి జీవ ఇంధనాలను ఇక్కడే తయారు చేస్తే దేశం మీద రుణభారం తగ్గుతుందని ఆ వాదన సారాంశం. పని గంటల విషయంలోనూ ఇదే వాదన. మన దేశం చైనాను అధిగమించాలంటే భారత ఉద్యోగులు, శ్రామికులు అధికంగా శ్రమించాలంటున్నారు. భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు శ్రామికుల చేతుల్లోనే ఉంది అనే మాటలు వినిపిస్తున్నాయి. భూమి, ఆకాశం, సముద్రాలు, అడవులు, కొండలు, గనులతో పాటు దేశ శ్రామికుల్ని కూడా ప్రభుత్వం మెగా కార్పొరేట్లకు అప్పచెబుతుంది. శ్రామికులు మారు మాట్లాడకుండా దేశభక్తి పారవస్యంతో రోజుకు 24 గంటలు పనిచేస్తే భారతదేశం చైనాను ఏమిటి, ఏకంగా అమెరికాను సైతం అధిగమిస్తుంది అనేది ఏలినవారు చెప్పదలుచుకున్న సిద్ధాంతం. 16వ శతాబ్దంలో ఆధునిక యంత్రాల మీద ఉత్పత్తి విధానం మొదలైనప్పుడే మనిషి ఒక రోజులో ఎంత సమయం శ్రమించాలి అనే చర్చ కూడా మొదలైంది. ఇందులో తాత్విక, ధార్మిక, సాంస్కృతిక దృక్పథాలు ఉన్నాయి. శ్రమించటం దైవారాధనకు మరో రూపం. సాతాను ప్రభావంలో ఉన్నవాళ్ళు శ్రమించరు. ఇటువంటి భావాన్ని జాన్ కాల్విన్ వంటి వాళ్ళు ముందుకు తెచ్చారు. అంతకు ముందే సెయింట్ బెనెడిక్ట్, రూలే అటువంటి వారు ప్రార్థన, శ్రమ, విశ్రాంతుల మధ్య సమయ విభజన చేయడానికి ప్రయత్నించారు. 18వ శతాబ్దపు Benjamin Franklin early to bed and early to rise అంటూ మనందరికీ బాగా తెలిసిన నీతిని చెబుతూ త్వరగా పడుకొని త్వరగా లేచే మనిషిని ఆరోగ్యం, ధనం, జ్ఞానం వరిస్తాయి అని ఆశ పెట్టాడు.
ఇస్లాం బోధించే ఉపవాసాల్లోనూ ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పడుకోవాలి అనే అంశాలతో పాటు మనిషి తన జీవితాన్ని ఆర్థిక సామాజిక కర్తవ్యాలని సూర్యోదయ సూర్యాస్తమయాలతో అనుసంధానం చేయాలనే సూచనలు ఉంటాయి. తరువాత యాడమ్ స్మిత్, మ్యాక్స్ వెబర్ వంటి అర్థశాస్త్ర సమాజశాస్త్ర ఆది పురుషులు వచ్చారు. సమయం అంటే డబ్బు అనే మాట అప్పుడే పుట్టింది. అయితే వీళ్ళందరూ తమకు తెలుసో తెలియకో పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు అనుకూలమైన వాదనలు చేశారు. చూడ్డానికి వినడానికి విరుద్ధమైన వాదనలు కూడా అప్పట్లోనే వచ్చాయి. మనందరం ఏ 9వ తరగతిలోనో న్యూటన్ చలన సూత్రాలను చదివి ఉంటాం. అందులో భాగంగా గుర్తుండిపోయేది ప్రతి చర్యకు తత్సమానమైన వ్యతిరేకమైన ప్రతిచర్య ఉంటుంది అనేది. మనం తరచూ అక్కడితో ఆగిపోతాం. ఆ ప్రతిచర్య కూడా ఒక చర్య అయినప్పుడు దానికి ఒక ప్రతిచర్య ఉంటుందని గుర్తించడం. ఇలాంటి చర్య ప్రతిచర్యల నిరంతర కొనసాగింపే గతితర్కం. ఆహార సేకరణ కాలంలో మనిషి కూడా దాదాపు జంతువుల్లానే జీవించాడు. అయితే మనిషి పరికరాలు, యంత్రాలను సృష్టించి వాటిని విస్తృతంగా వాడటం మొదలుపెట్టాక సమయపాలన అతన్ని జంతు ప్రపంచం నుంచి పూర్తిగా విడగొట్టేసింది. ఆహారం, నిద్ర, మైథునాలనే శరీర ధర్మాలు, మతం, వాణిజ్యం వంటి సాంస్కృతిక సామాజిక ధర్మాలతో పాటు శ్రమకు ఎంత సమయాన్ని కేటాయించాలనే అంశం చర్చకు వచ్చింది. రోజుకు 24 గంటలు అనుకుంటే దాన్ని 3 భాగాలు చేసి మొదటి దాన్ని శ్రమకు, రెండో దాన్ని సమాజానికి, మూడో దాన్ని విశ్రాంతికి కేటాయించాలనే అభిప్రాయం క్రమంగా బలపడింది. ఒక్కో దానికి చెరో 8 గంటలు అన్నమాట. 19వ శతాబ్దం ఆరంభకాలపు సమాజ శాస్త్రవేత్త రాబర్ట్ ఓవెన్ ఈ సమాన సమయ విభజనకు సిద్ధాంతీకరించాడు అంటారు. ఇందులో సమాజం అనే మాటకు చాలా అర్థాలు ఉన్నాయి. తల్లిదండ్రులు, భార్య పిల్లలు, మిత్రులు, కళ, సాహిత్యం, అభిరుచులు, రాజకీయ ఆసక్తులు, ప్రేమ, ద్వేషాలు వగైరాలన్నీ ఇందులో ఉంటాయి. అవన్నీ ఉన్నప్పుడే మనిషి సంఘజీవి అవుతాడు. 8 గంటల పనిదినాన్ని ఫ్యాక్టరీ యజమానులు ఆమోదించలేదు. ఇప్పటి సుబ్రహ్మణ్యన్ నారాయణమూర్తుల్లాగానే 16 గంటల పనిదినం అమలు కావాల్సిందేనని పట్టుబట్టారు.
1886లో అమెరికా అంతటా 8 గంటల పనిదినం డిమాండ్ చాలా బలంగా ముందుకు వచ్చింది. ఆ ఏడాది మే 1న ఆల్బర్ట్ పార్సన్స్, ఆగస్ట్ స్పైస్ తదితరులు వారి నాయకత్వంలో చికాగో నగరంలో జరిగిన ఉద్యమాన్ని రక్తపాతంతో ముంచెత్తారు. అయినప్పటికీ అది విజయం సాధించింది. ఇప్పుడు ఆ విజయాన్ని బలహీనపరిచి 18 గంటల పనిదినాన్ని పునరుద్ధరించాలన్న వాదనలు మొదలయ్యాయి. చైనాతో మనం ఏ విధంగానూ పోల్చుకోలేము. పని స్థలానికి సమీపంలోనే అక్కడి ప్రభుత్వం కార్మికులకు నివాసాన్ని ఏర్పాటు చేస్తుంది. దానివల్ల 3 లాభాలుంటాయి. ప్రయాణ సమయం, వాహనాల ఇంధన ఖర్చు, దేశంలో కాలుష్యం, అలాంటివి 3 తగ్గుతాయి. భారతదేశంలో అలాంటి ఏర్పాటు లేదు. ఉదాహరణకు హైదరాబాదులో పనిచేయటానికి కొందరు ఇప్పటికే ప్రతిరోజు వరంగల్, భూదాన్ పోచంపల్లి నుంచి వస్తుంటారు. కార్యాలయంలో 8 గంటల పనిదినం ఎలాగూ తప్పదు, అది మారదు. ప్రయాణ సమయం సులువుగా 6-7 గంటలు ఉంటుంది. దీనికోసం వాళ్ళు సామాజిక జీవితాన్నైనా కోల్పోవాలి, లేదా విశ్రాంతి సమయాన్నైనా కోల్పోవాలి. వెరసి మనిషి ఒక యంత్రంగా మారిపోవాలి. ఇవి ఆ శ్రామికుల జీవితాల్లో అనేక కొత్త సంక్షోభాలను సృష్టిస్తాయి. మనిషిని యంత్రుడిగా మార్చే కపటం కొనసాగుతుంది. సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్రావు 1947లో రాసిన మా భూమి నాటకంలో నెలల పసిబిడ్డ అయిన తన కొడుకు నిద్రలేవడానికి ముందే ఓ వెట్టికూలి పనికి పోతుంటాడు. రాత్రి ఆ పిల్లవాడు నిద్రపోయాక ఇంటికి చేరుతుంటాడు. మెలకువగా ఉండగా తన కొడుకును చూడలేదని నెలల తరబడి వాపోతాడు అతడు. వర్తమాన ఉద్యోగ సమూహాలు అంతకన్నా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు దీనికి మినహాయింపు కావచ్చు. కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక లెక్క ప్రకారం మనిషికి పనిభారం తగ్గాలి. విడ్డూరం కాకపోతే ఈ పని గంటలు పెంచడం ఏమిటి? కృత్రిమ మేధను ఒక బూచిగా చూపించి ఉద్యోగ శ్రామిక వర్గాలను మరింతగా లొంగదీసుకోవడానికి మెగా కార్పొరేట్లు కుట్రలు పన్నుతున్నారా అనే సందేహం ఎవరికైనా రావాలి అని అంటూ డానీ వీరు సమాజ విశ్లేషకులుగా మనిషిని యంత్రుడిగా మారుస్తారా అని నిలదీస్తూ అందజేసినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.